విజయసాయిరెడ్డిపై విష ప్రచారం, అటకెక్కిన టీడీపీ హామీలు అంటున్న కర్ణాటి భువన ఏకాదశి రెడ్డి. విజయసాయిరెడ్డిపై విష ప్రచారం మాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అమలు చేయాల్సిన సంక్షేమ పథకాల గురించి ఆలోచిస్తే బాగుంటుందంటున్న కర్ణాటి భువన ఏకాదశి రెడ్డి. ప్రస్తుతం రైతులకు, మహిళలకు, విద్యార్థులకు అమలు చేయాల్సిన పథకాలను వెంటనే అమలు చేయాలి. అమలు చేయాల్సిన సంక్షేమ పథకాలను పక్కన పెట్టి విజయసాయిరెడ్డిపై విష ప్రచారంతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు టీడీపీ మేధావులు అంటున్నారు. ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చారో మహిళలకు, విద్యార్థులకు, రైతులకు ఇవ్వాల్సినటువంటి సంక్షేమ పథకాలను వెంటనే అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా తమ యొక్క హామీలను నిలబెట్టుకోవాలని చెప్పేసి కర్ణాటి భువన ఏకాదశి రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నారు. లేని ఎడల తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ వైఖరిని ఎండగడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నారు.